ఈ రోజుల్లో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరి చేతుల్లో కూడా ఫోన్ అనేది చూస్తున్నాము. అందులో వాట్సాప్ వాడని వారు ఎవరు ఉండరు. ఒక వాట్సాప్ అనే కాదు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, స్నాప్చాట్ వాడకం అంతా ఫోన్ నుండే అవుతుంది. అయితే ఈ మధ్య వాట్సాప్లో రకరకాల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వాట్సాప్ ఓపెన్ చేయగానే పక్కన బ్లూ పర్పుల్ రౌండ్ రింగ్ కనిపిస్తుంది, గమనించారా? మొబైల్లోనే కాకుండా కంప్యూటర్లో కూడా ఈ రింగ్ను చూడొచ్చు. అసలు దీని ఉపయోగం ఏమిటంటే, మెటా అనే సంస్థ ప్రత్యేక ప్రయోజనాలను తీసుకొని వచ్చింది. సాంకేతిక జ్ఞానం పెరగడం వలన కొన్ని పనులు చాలా సులువుగా ఇంట్లో నుండే జరిగిపోతున్నాయి. ఈ Meta AI వల్ల ప్రయోజనం ఏమిటంటే, మనం ఎక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నా, ఏమైనా చిత్రం కావాలన్నా, లేదా ఏదైనా టాపిక్పై ప్రశ్నలకు సమాధానాలు ఈ Meta AI నుండి పొందవచ్చు. ఇది ఎలా వాడాలంటే, వాట్సాప్లో పర్పుల్ రౌండ్పై క్లిక్ చేస్తే చాట్ బోర్డు ఓపెన్ అవుతుంది. అక్కడ ఏఐని ప్రాంప్ట్ చేస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ టైప్ చేసుకోవచ్చు. నేనైతే వైష్ణోదేవి టెంపుల్ గురించి అయితే నేను టైపింగ్ చేశాను. అప్పుడు దాని గురించి అయితే సమాచారం అంతా కూడా మనకి ఎలా వస్తుందో చూడండి. ఎందుకంటే మొత్తం ఇన్ఫర్మేషన్ అంటే అది ఎక్కడుంది, లొకాలిటీ ఎక్కడ, వాటి స్టేట్ అని ఇవన్నీ కూడా మనకి ఇన్ఫర్మేషన్ పూర్తిగా వస్తుంది. అంతేకాకుండా ఇలా పిక్చర్స్ అవి కూడా మనకి వస్తూ ఉంటాయి. ఇదిగోండి, కింద పిక్చర్స్ మీద మనం క్లిక్ చేస్తే మనకి ఇలా ఇంటర్నెట్కి వెళ్తే అక్కడ మనకి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా వస్తుంది. అంటే మనకి అక్కడ హోటల్స్ కానీ, లేకపోతే ప్రసాదాల గురించి కానీ, డొనేషన్ల గురించి కానీ ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ మనకి ఇందులోనే తెలు తెలుస్తుంది. అంతేకాదు, మనకి వెళ్ళాలనుకుంటే దీంట్లో రిజిస్ట్రేషన్ కానీ అన్నీ కూడా మనం దీని నుంచి చేసుకోవచ్చు. అలాగే వంటలకు సంబంధించి, పాలిటిక్స్కి సంబంధించి ఇంకా ఎన్నో విషయాలు ఈ Meta AI ద్వారా మనం చూడొచ్చు. దీనికైతే సబ్స్క్రిప్షన్ కూడా అవసరం లేదు. ఒకవేళ మీ ఫోన్లో కానీ ఈ ఆప్షన్ లేకపోతే ప్లే స్టోర్ నుండి పొందొచ్చు.